హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. రే చనువిచ్చాను కదా అని నా కూతుర్ని ఏమన్నా ఊరుకునేది లేదు. కాసేపు మీ అల్లరి చూసి మైకేల్ గారితో సరసమాడాలి, లేదంటే వాడు చాలా చేసేలా ఉన్నాడని సిగరెట్ వెలిగిస్తూ అన్నాడు. తన మాటలకి ఆర్యన్ చిన్నగా నవ్వుకున్నాడు. స్వీటీ కార్ భూమి మీద డ్రైవ్ చేయటం లేదు. ఆమె కార్ వేగంతో పరుగులు పెట్టడం అంటే ఆర్యన్కి కష్టంగా ఉంది. ఏదైతే అదైందని కారు వేగం పెంచాడు. స్వీటీ కారు సడన్ బ్రేక్ వేసింది. రామ్కి ఆర్యన్కి ఏం అర్థం కాలేదు. మనం ఫాలో అవుతున్నట్టు నీ కూతురికి తెలుసుంటుంది అన్నాడు. చూద్దామని రామ్ స్వీటీ కార్ కేసి చూశాడు. స్వీటీ కారు దిగింది కానీ వెనక్కి రాలేదు, ముందుకెళ్ళింది. ఇదేంటి మామా ముందుకెళ్ళింది వెనక్కి వస్తుందనుకుంటే ఆలోచిస్తూ అన్నాడు. రే కారు కొంచెం ముందుకు పోని సీరియస్గా అన్నాడు. ఎందుకు మామా చెప్పించే అని రామ్ అనగానే ఆర్యన్ కారు ముందుకు పొడిచి పోనిచ్చి కాస్త పక్క కాపాడు. రామ్ ఆర్యన్ ఎదురుగా ఇద్దరూ షాక్ అయ్యారు. స్వీటీ ఎదురుగా రౌడీలు. మామా కోపంగా కారు దిగిపోయాడు. కానీ అంతలోనే రామ్ ఆర్యన్ చేతిని పట్టుకొని, రే కంగారు పడుకు, అది కాదు మామ, అక్కడ స్వీటీ ఒక్కతే, దానికి ఏమైనా అయితే కోపంగా అన్నాడు. ఏం కాదు, ముందు నువ్వు కూల్గా ఉండు, అసలు ఏం జరుగుతుందో చూడాలి కదా స్వీటీ వైపు చూస్తూ అన్నాడు రామ్. తన మామయ్య ఎందుకు అలా అన్నాడో ఆర్యన్కి ఏం అర్థం కాలేదు. ఇద్దరూ స్వీటీ ఏం చేస్తుందా అని చూశారు. రేయ్ ఎవర్రా మీరు, మీరు అడ్డంగా ఉన్నది చాలదన్నట్టు దారికి అడ్డంగా ఎందుకు నిలబడ్డారు కోపంగా అరిచింది. అడ్డంగా ఉన్నది మేము కాదు, నువ్వు. మా బాస్ లవ్ స్టోరీకి నువ్వే అడ్డుగా ఉన్నావు నల్లగా పందిలా ఉన్న ఒకడు ముందుకు వచ్చి అన్నాడు. ఎవర్రా బాస్ అంటున్నావు, లవ్ స్టోరీకి అడ్డమేంటి టీషర్ట్ మడత పెడుతూ అంది. మేము ఇప్పుడు ఆయన దగ్గరికి కాదు కాదు కిడ్నాప్ చేస్తాం కదా, అన్ని విషయాలు తెలుస్తాయి. అయినా ఎంత అందంగా ఉన్నావు నిన్ను నిన్నైతే కిడ్నాప్ చేయాలని అస్సలు లేదు. ఏదేదో వాడు మాట్లాడుతున్నాగానీ స్వీటీకి పిడికిలు బిగించి వాడి కడుపులో ఒక పంచిచ్చింది. దెబ్బకి నోటి నుంచి రక్తం కక్కలేదు కానీ కడుపు నొప్పితో విలవిల్లాడుతూ స్వీటీ మీదికి రాబోయాడు. ఎవరికీ తనను కొట్టే ఛాన్స్ ఇవ్వకుండా తన కరాటే విద్యను రుచి చూపించి అందరికీ ఒకడికి చెయ్యి మరో కాలు ఇంకొకరు నట్టి ఇలా అందరినీ ఫుల్ బాడీ ఆడించింది స్వీటీ. ఆమె ఫైట్ చూసిన ఆర్యన్ షాక్గా చూశాడు. ఫ్యూచర్లో స్వీటీతో సరదాగా గొడవ పడకూడదు అని మెంటల్గా ప్రిపేర్ అయిపోయాడు. అంతలోనే నవ్వుతూ గర్వంగా మీసం మేలేశాడు. ఆ టైంలోనే కూతురు సత్తా చూసిన రామ్ గర్వంగా కూతుర్ని చూసి అంతలోనే కోపంగా పిడికిలు బిగించాడు. హద్దులు దాటావు మైకేల్.
భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు నీకు అనుకున్నాడు. అక్క అక్క ప్లీజ్ వదిలే అక్క, ప్రాణం పోయేలా ఉంది. ఆమె కాళ్ళు పట్టుకుని వేసుకున్నారు. అందరూ వాళ్ళు దెబ్బలు పడుతున్న మూలుగులు చూసి ఆర్యన్ జాలిగా చూశాడు. నీ కూతురికి నీలానే హార్ట్ లేదు మామా, అంతా చూడు ఎలా కొట్టిందో, రక్తం వచ్చేలా. ఎందుకైనా మంచిది, నా కూతుర్ని పెళ్లి చేసుకున్నాక నువ్వు నా బెడ్రూమ్లోనే పడుకో సీరియస్గా అన్నాడు రామ్. ఎందుకు? నొసలు చిట్లించాడు. నువ్వేమాత్రం ఎక్స్ట్రాలు చేసినా నీ పరిస్థితి ఇంతే రా అల్లుడు, నీకు ఇంకా డబుల్ డోస్ ఉంటుంది నవ్వుతూ అన్నాడు రామ్. నా పెళ్ళాం అలాంటిది కాదు మామా, తనకి తెలుసు భర్తను ఎలా చూసుకోవాలో అన్నది. మా మధ్యన ఎన్ని గొడవలున్నా గది వరకే కానీ బయటికి అసలు రానివ్వది పొట్టిది మురిపెంగా అన్నాడు. స్వీటీకి రామ్ పోలికలు అందం వచ్చిన హైట్ మాత్రం మన సీతదే వచ్చిందని చెప్పాలి. ఆహా అంటూ రామ్ స్వీటీని చూశాడు. రౌడీ చేతిలో రింగ్ అవుతున్న ఫోన్ చూసి వెంటనే ఫోన్ లాక్కొని లిఫ్ట్ చేసింది. హలో రే, చెప్పిన పని చేశారా లేదా? ఆ స్వీటీని కిడ్నాప్ చేశారా? లేదంటే బాస్ మనల్ని వేసేస్తాడు. ఆహా, నువ్వెవరో చెప్పకపోతే నేనే వేసేస్తాను నిన్ను, వాయిస్లో బేస్ పెంచి అంది. అవతల వ్యక్తి స్వీటీ మాటలు విని భయంగా ఫోన్ కట్ చేశాడు. కానీ వాడికి తెలియదు కదా పులితోక పట్టుకొని లాగి వదిలాడు అని. ఫోన్ తన పాకెట్లో పెట్టుకొని కోపంగా రౌడీల వైపు చూసింది. రేయ్, చూస్తుంటే అర్థమవుతుంది మీరు పది రూపాయలకి వంద రూపాయలకి మర్డర్ చేసే గొట్టంగాళ్ళని చెప్పండి. మీ అసలైన బాస్కి పుల్ని పట్టుకోవాలంటే అంత తేలిక కాదని అర్థమైందా? పోండి అని కోపంగా చూసి కారెక్కి వేగంగా పోనిచ్చింది. ఈ గ్యాప్లో మన రామ్ తన బాడీగార్డ్కి ఫోన్ కొట్టడం, వాళ్ళు వచ్చి ఆ రౌడీని తమ కారెక్కించి గెస్ట్ హౌస్కి తీసుకెళ్లడం జరిగాయి. అసలు ఎవరు మా అమ్మ వాళ్ళంతా? ముందు కార్ పోని స్వీటీకి అనుమానం రాకుండా జాగ్రత్తగా డ్రైవ్ చేయంటాడు. సరే మామయ్య అని కార్ స్పీడ్ పెంచి స్వీటీ కార్ని ఫాలో అయ్యాడు. ఇదంతా మైకేల్ ప్లాన్ నా మామయ్య ఆలోచిస్తూ అన్నాడు. వాడు తప్ప మనకి ఇంకెవరున్నారా శత్రువులు? నా కూతుర్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఒంటరిగా అసలు వదలకూడదు, అర్థమైందా? ఎంతో సీరియస్గా అన్నాడు. అవును మామయ్య అని కార్ స్పీడ్ పెంచాడు. డ్రైవింగ్ చేస్తుంది కానీ స్వీటీ మనసు ఇక్కడ లేదు. ఆ రౌడీలు ఎవరు పంపించారు అన్న ఆలోచన తన మనసును తొలిచేస్తుంది. బుర్ర వేడిగా ఉండటంతో కాఫీ షాప్ కనిపించడంతో కారు ఆపింది. ఆమె వెనకే ఆర్యన్ కూడా. స్వీటీ వెళ్ళిన కాసేపటికి ఆర్యన్ రామ్ ఇద్దరు లోపలికి వెళ్ళారు. ఖాళీగా ఉన్న టేబుల్ దగ్గర కూర్చుని కాఫీ ఆర్డర్ చేసింది. ఆమె ఎదురుగా కూర్చున్నారు. ఒకరు వచ్చి అతన్ని చూసి షాక్ అయింది స్వీటీ. కానీ ఆమె వెనకే టేబుల్ దగ్గర కూర్చున్న ఆర్యన్ ముఖం మారిపోయింది. ఏయ్, నువ్వేంటిక్కడ?
ఫోన్ పక్కన పెట్టి అడిగాడు అసద్. ఏ కాఫీ షాప్కి సంయుక్త రాకూడదని బయట ఏమైనా బోర్డు పెట్టారా? వెటకారంగా అంది. కూతురి మాటలకి రామ్ నవ్వుకుంటుంటే ఆర్యన్ మాత్రం అగ్గిలం మీద గుగ్గిలం అయిపోతున్నాడు. ఛా, వీడెవడు? ఇప్పటికే ఇద్దరి మధ్యన దూరం వచ్చిందంటే మధ్యలో వీడెంట్రీ ఏంటి అనుకుని ఫటాఫటా పళ్ళు నూరుకున్నాడు. ఏంటి హెల్త్ నార్మల్ అయ్యేసరికి సంయుక్త గారికి డైలాగ్స్ బాగా వస్తున్నాయి కనుబొమ్మలు ఎగరేస్తూ అన్నాడు. వస్తాయేంటి, నా స్టైల్ ఎప్పుడూ ఇంతే. అండ్ thanks Asad save చేసినందుకు చిరునవ్వుతో చెప్పింది. స్వీటీ నవ్వు చూసిన అసద్ పక్కనే ఉన్న విండో బయటికి చూశాడు. ఏంటి అసద్ అలా చూస్తున్నావు? నీ ఫేస్లో చిన్న స్మైల్ వచ్చింది కదా, షాక్గా అనిపించింది. బయట వర్షం కానీ తుఫాన్ కానీ వస్తుందేమో అని స్టైల్ కొడుతూ అన్నాడు. ఏ కొట్టానంటే ముఖం పగులుద్ది ఈడియట్ అంటూ పిడికిలు చూపించింది. నీకంత సీన్ లేదు కానీ కాఫీ వచ్చింది తాగు అని తన కాఫీ తీసుకొని సిప్ చేశాడు. నువ్వేంటి ఇక్కడ కాఫీ సిప్ చేస్తూ అంది. ఏ రాకూడదా నేను? సీరియస్గా ఫేస్ పెట్టి అన్నాడు. రాకూడదు కాదు, అసలు నువ్వెప్పుడు కాఫీ షాప్కి వచ్చావని సూటిగా అడిగింది. నీకంటే ముందే వచ్చా, నా ఫ్రెండ్ కాల్ చేయటంతో బయటికెళ్ళా. కాఫీ సిప్ చేసి స్వీటీతో మాట్లాడ్డాడు. ఆర్యన్కి అంతా ఇంత కోపం కాదు. కోపంగా పిడికిలు బిగించి పైకి లేవబోయాడు కానీ రామ్ ఆర్యన్ చేతిని పట్టుకొని వద్దని వారించాడు. మామయ్య అంటూ కోపంగా చూశాడు ఆర్యన్. ఎందుకు చెప్తున్నానో వినరా, ఇప్పుడు స్వీటీతో గొడవ పడితే ఏం జరుగుతుంది? నా కోపం చల్లారుతుంది మామయ్య. ఇదే ఈ ఆవేశమే వద్దు అనేది. రే, కోపంలో మనసుకు నచ్చిన వారిని బాధ పెడితే దూరం పెరుగుతుంది కానీ ప్రేమ అయితే కాదు ఆర్యన్ చేతిని కట్టుకొని నొక్కి చెప్పాడు. ఆర్యన్ చివ్వున తలెత్తి రామ్ కేసు చూశాడు. ఎందుకో ఆర్యన్ కళ్ళు చెమ్మగిల్లాయనే చెప్పాలి. నా ప్రేమ కథలా నీది అవ్వకూడదురా, నీ ప్రేమ కథ అయినా హ్యాపీగా ఉండాలి. ఆ పర్సన్ ఎవరో కాదు, నైట్ స్వీటీని హాస్పిటల్లో జాయిన్ చేశాడు. రామ్ మాటలకి ఆర్యన్ షాక్గా చూశాడు. ఇంకా ఉంది, కీప్ వాచింగ్. ఇప్పుడే కదా అసలైన స్టోరీ మొదలవుతుంది. తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి.